అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ ముందుగా రక్షాబంధన శుభాకాంక్షలు. ఈరోజు మనం రక్షాబంధన్ జరుపుకుంటున్నామంటే దానికి మహాభారత కాలం నుంచి ఒక పెద్ద కథ నడుస్తుంది. ఆ కథ రక్షాబంధనం ఎప్పుడు ఎలా మొదలైందో ఈరోజు మనం తెలుసుకుందాం. రక్షాబంధన్ అనేది ముందు మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు ఉన్నప్పుడు ఒకసారి శ్రీకృష్ణుడికి అత్త అయిన ఆ అత్తకి కొడుకు పుట్టాడు. ఆ కొడుకు దాని కొడుక్కి శిశుపాలుడు అనే పేరు పెట్టారు. అప్పుడు పుట్టగానే శిశుపాలుడికి రాక్షస తత్వాలు కనబడ్డాయి. అప్పుడు తల్లి భయపడిపోవడంతో ఆకాశవాణి ఇలా అనింది, ఇప్పుడు ఈ కొడుకుని మంచివాడు తాకుతాడు. ఆ తాకిన అప్పుడు అందవిహారంగా ఉన్న అతను అందంగా తయారవుతాడు. దాంతో తాకిన అతను అతని మరణానికి కూడా కారణమవుతాడు అని ఆకాశవాణి బదులిస్తుంది. ఒక పక్క ఆ తల్లికి ఒక పక్క ఆవేదన, ఆతృతతో ఒకసారి కృష్ణుడు వాళ్ళ ఇంటికి వస్తాడు. అప్పుడు ఆ శిశుపాలునికి ముట్టగానే తను అందంగా తయారై రాక్షస తత్వాలన్నీ విడిచిపోతాయి, అందవిహారం పోతుంది. అప్పుడు శ్రీకృష్ణుడితోనే తన శిశుపాలుడి మరణాన్ని తెలిసి తల్లి ఎంతో బాధపడుతుంది. దాంతో శ్రీకృష్ణుడు ఒక వరం ఇస్తాడు, శిశుపాలుడు 100 తప్పులు చేశాకే తనను వధిస్తానని, అంతవరకు ఏమీ చేయనని మాటిస్తాడు. అయితే శిశుపాలుడు పెరిగి పెద్దయి ఒక రాజ్యానికి వారసుడవుతాడు. పైగా శ్రీకృష్ణుడి బంధువు కూడా. అయినా ఎన్నో రాక్షసతత్వాలతో ఎన్నో క్రూరంగా హింసించేవాళ్ళు రాజ్య ప్రజల్ని. ఇది ఒకసారి నిండు సభల్లో కృష్ణుడిని అవమానిస్తాడు. అప్పటితో తన 100 తప్పులు పూర్తయిపోతాయి. అప్పుడు శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని సంధిస్తాడు శిశుపాలుడి మీద, నువ్వు ఇంకా తప్పులు చేయకుండా ఉంటే బతికిపోయి ఉంటావని. దాంతో శిశుపాలుడి శిరచ్ఛేదన జరిగిపోతుంది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు క్రూరంగా కోపంతో విసరడంతో ఆ చేయికి చిన్న గాయమవుతుంది. దానికి కట్టు కట్టేకి నలుగురు నాలుగు దిక్కులుగా వెళ్తారు. కానీ అక్కడే ఉన్న ద్రౌపది మాత్రం తన చీర కొంగుని తీసి కృష్ణుడికి రక్షగా చుడుతుంది ఆ తెగిన వేలుకి. అయితే తెగిన వేలుకి ఆ రక్షగా చుట్టడం వల్ల నన్ను అన్నగా భావించి నువ్వు ఈ రక్షణ చుట్టావు కాబట్టి నీకు ఏమైనా సహాయం నీకు ఖచ్చితంగా చేస్తానని చెప్తాడు శ్రీకృష్ణుడు. ఆ తర్వాత కౌరవులు ద్రౌపదికి వస్త్ర అపహరణం చేసినప్పుడు శ్రీకృష్ణుడు రక్షగా నిలిచి ఉన్నాడు. అయితే దీనికి గుర్తుగా రక్షాబంధనాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ప్రతి తెలుగు వాళ్ళు ఈ రక్షాబంధనాన్ని కుల మత భేదాలు లేకుండా జరుపుకుంటారు. ఇంకా కేరళ, తమిళనాడు పక్క ఎన్నో ఉత్సవాలను చేస్తారు. జార్ఖండ్ అక్కడ కృష్ణుణ్ణి ఊయలలో ఉంచుతారు. ఇంకా ఉత్తర భారతదేశంలో, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈరోజు బోనాలు పెడతారు. అయినా ఇవన్నీ జరుపుకునేది ఈ రక్షాబంధన్ రోజే. అలాంటి రక్షాబంధనం అందరూ జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు జంధ్యాల పండుగ కూడా అందరూ తెలుగు వాళ్ళు జరుపుకుంటారు. ఈరోజు కొత్త జంధ్యాలని మార్చుకుంటూ ఉంటారు. ఈ పూర్ణిమ ముహూర్తం రోజు ఈ ప్రక్రియను చేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడు పూర్ణిమ, ఎప్పుడు ఈ నెల ఎప్పుడు వచ్చింది, ఈ నెలలో ఎప్పుడు రాఖీ పూర్ణిమ ఎప్పుడు వచ్చిందంటే 11వ తేదీన ఉదయాన్న 6:53 నుంచి 11 గంటల వరకు శ్రవణ నక్షత్రం ఉంది ఈరోజు 11వ తేదీ. అయితే ఆ రోజు నుంచి పూర్ణిమ గడియలు 11 నుంచి స్టార్ట్ అవుతాయి. కాబట్టి శ్రవణ నక్షత్రము, పూర్ణిమ నక్షత్రము ఉంటుంది. కాకపోతే అక్కడ వర్జం వస్తుంది కాబట్టి గురువారం శుభముహూర్తం కాదంటున్నారు. కానీ శుక్రవారం ధనిష్ట నక్షత్రం ఉంటుంది. రెండు రోజులు మంచివే. ఏ రోజు జరుపుకున్నా మనకు శుభాలే కలుగుతాయి. అందరూ తెలుగు వాళ్ళంతా ఈ రక్షాబంధనాన్ని జరుపుకుంటారని కోరుకుంటూ అందరికీ సర్వే జనా సుఖినో భవంతు.